నమస్కారం నమస్కారం. ప్రకాశం జిల్లా పామూరు గ్రామంలో వేంచేసి ఉన్న మదన వేణుగోపాల స్వామివారి దేవస్థానం, భుజంగేశ్వర స్వామివారి దేవస్థానానికి పామూరు పరిసర గ్రామ ప్రాంతాల్లో ఎంతో విలువైన భూములు ఉన్నాయి. ఈ భూములన్నింటినీ కూడా దేవాదాయ శాఖ మొదటి నుంచి కూడా సంరక్షించుకుంటూ జరుగుతుంది. అయితే ఈ మధ్యకాలంలో కొంతమంది వాటిల్లో ప్లాట్లేసి అమ్మటానికి ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగా వరికంపాడు మండలం వేంపాడు గ్రామంలో డెబ్భై ఎనిమిది బై ఒకటో సర్వే నెంబర్లో ఆరు ఎకరాల ఎనిమిది సెంట్లు భూమి ఉన్నది. దీని మీద జాయింట్ కలెక్టర్ నెల్లూరు వారు ఎవరో కొంతమంది వ్యక్తులు ఆక్రమించడానికి ప్రయత్నం చేసి వారిని సంప్రదించగా రెవెన్యూ రికార్డులో వారి పేర్లు నమోదు చేయవలసిందిగా వాళ్ళు అర్జీ పెట్టించో దాన్ని పూర్తిగా పరిశీలించినటువంటి అప్పుడు నెల్లూరు జాయింట్ కలెక్టర్ గారు ఇది పూర్తిగా ఇది దేవాదాయ దేవస్థానం భూమే కాబట్టి ఇది దేవస్థానానికి చెందింది, ప్రైవేట్ వ్యక్తులు ఎవరు కూడా ఇందులో ఇంటర్ఫీర్ అవ్వడానికి వీల్లేదు, ఇది దేవస్థానం భూమి కాబట్టి ఎంఆర్ఓని రెవెన్యూ రికార్డ్స్లో దేవుడు దేవుడి భూమిగాను అట్లానే దేవాదాయ శాఖ వారిని నిషేధిత చట్ట భూమిగా ట్వంటీ టూ ఏ వన్ సిలో నమోదు చేయవలగా ఆదేశించి ఉన్నారు. ఆ తదుపరి ఆ సదరు వ్యక్తి పువ్వాడ రాంబాబు గారు, పామరు పామరు గ్రామస్తులైనటువంటి పువ్వాడ రాంబాబు గారు హైకోర్టును ఆశ్రయించి రిట్ పిటిషన్ దాఖలు చేసి ఆ నెల్లూరు జాయింట్ కలెక్టర్ గారు ఇచ్చినటువంటి కాపీ మీద స్టే పొంది ఉన్నారు. కానీ స్టే ఇస్తూ గౌరవనీయులైన హైకోర్టు వారు ఏం చెప్పారంటే నెక్స్ట్ హీరింగ్ వచ్చే వరకు కూడా ఎవరు కూడా దాన్ని ఏమి చేయొద్దు అని చెప్పారు. కానీ ప్రస్తుతం మేము గతంలోనే ఆగస్టు రెండో తారీఖునే మేము ఆ భూమిలో దేవస్థానం భూమి అని చెప్పి మేము బోర్డు పెట్టి మేము పూర్తిగా దేవ ఆ భూమిని మేము స్వాధీనం చేసుకోవడం జరిగింది. కానీ అతను సదరు వ్యక్తి నిన్న జడ్జిమెంట్ వచ్చిన తర్వాత దేవస్థానం బోర్డులన్నీ పీకేసేసి ఇవాళ రెండు జేసీబీలు రెండు డోజర్లు పెట్టి ఆ చెట్లన్నీ పీకి దాన్ని పూర్తిగా స్వాధీనం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు. ఇది పోర్ట్ పూర్తిగా కూడా కోర్టు ధిక్కరణ కిందకు వస్తుంది. ఎందుకంటే మళ్ళా అంతిమ గౌరవనీయులైనటువంటి హైకోర్టు వారు అంతిమ జడ్జిమెంట్ ఇచ్చేంత వరకు ఆ భూమిలోకి వారు కానీ మేము కానీ వెళ్ళటానికి కానీ ఎలాంటి అర్హత లేదు. కానీ వారు కోర్టు ధిక్కరించి ఇలాంటి చర్యలు చేపడుతున్నారు కాబట్టి పోలీసు వారికి రెవెన్యూ వారికి ఈ విషయాన్ని తెలియపరిచి ఉన్నాము.